అసలు రీచ్ అనేది లేదు. ఏమని చెప్పాలి ఈ ఇసుక దోపిడీకి? దీనికి పేర్లు మళ్ళీ ఇసుక మాఫియా. అరాచకం పరాకాష్ఠకు చేరింది. అన్యాయానికి అంతులు లేవు. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మాత్రం నీతి వాక్యాలు బోధిస్తూ ఉంటారు. 2047లో సంపద సృష్టిస్తాను, పథకాలు అందజేస్తాను. నైస్గా ఒక పదం పెట్టేసేవచ్చు, నో స్కీమ్స్ ఓన్లీ స్కామ్స్, అంతే. డబ్బులు లేవు, ఓపెన్గా ఒప్పుకున్నారు సీఎం గారు. డబ్బులు లేవు, పథకాలు ఇవ్వను, సంపద సృష్టించిన తర్వాత. మీ అందరికీ అర్థమవుతుందో లేదో, నో స్కీమ్స్. మరి సంపద ఎట్లా సృష్టించాలా? Only scams. ఇదే ఈ విధంగానే సృష్టిస్తున్నారు సంపద. అడ్డగోలుగా ప్రభుత్వకి రావాల్సిన సొమ్ముని దోచేస్తున్నారు. దీనికి అడ్డుకట్ట వేయాల్సింది ఎవరు? అధికారులు. వాళ్ళ పని సరిగా నిర్వర్తించాలని మీ ద్వారా తెలియజేస్తున్నారు.